స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి ఉద్యమం చేసినప్పుడు సుమారు ఆరేడు సార్లు నేను వచ్చాను, మీకు సంఘీభావం ప్రకటించాను, స్టేట్మెంట్లు ఇచ్చాను, శిబిరాల్లో కూర్చున్నాను. ఈ రోజున అదే తెలుగుదేశం ప్రెసిడెంట్ అయ్యాడు, ఆమరణ నిరాహార దీక్ష చేశాడు. పల్లా సింహాచలం కొడుకు ఎవరు? పల్లా పల్లా శ్రీనివాసరావు. మరి ఎందుకు తెలుగుదేశం ప్రెసిడెంట్ ఎందుకయ్యా Palla Srinivasarao C M steel plant ప్రైవేటీకరణ చేయకూడదని గట్టిగా ఒక స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు? నువ్వు జగన్ అన్నావు కదా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడానికి నువ్వు ఢిల్లీ వెళ్ళవా అని చెప్పి, నువ్వు వెళ్ళి నువ్వు సాధించుకొస్తున్నదేంటి? ఆఫ్ చేస్తావు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అన్నది నువ్వు చెప్పాలి కదా. చెప్పకుండా నువ్వేం చేస్తున్నావు అంటే స్పెషల్ స్టేటస్ కాంగ్రెస్ పార్టీ ఇస్తాను, కాంగ్రెస్కి కొంతమంది తక్కువ ఉన్నారు, మీరు వెళ్ళి కలిస్తే నువ్వును నితీష్ కాంగ్రెస్ గవర్నమెంట్లోకి వస్తుంది, మన స్పెషల్ స్టేటస్ వస్తుంది, స్టీల్ ప్లాంట్ అయిపోద్ది. అయినా ఇవన్నీ అవసరం లేదు. పోలవరంలో డబ్బులు ఆ భయంకరంగా కట్టేసి ఆ డయాఫ్రమ్ వాల్ అన్నది తుక్కు చేసేసినాడు చంద్రబాబు. మొదటి పోలవరం మొదటి దోషి చంద్రబాబే. ఇంకా ఏళ్ళు చేసిన పనులు ఈరోజు స్టీల్ ప్లాంట్ అప్పులు ఎంత ఉంటాయండి? ఇరవై కోట్ల, ఇరవై వేల కోట్లు, ఇరవై వేల కోట్లు పెద్ద లెక్క సెంట్రల్ గవర్నమెంట్కి. నేను మోడీని అడుగుతా ఉన్నాను, డైరెక్ట్గా స్టీల్ మినిస్టర్ని అడుగుతా ఉన్నాను, ఇరవై ఆరు లక్షల కోట్లు, ఇరవై ఆరు లక్షల కోట్లు, ఇరవై కోట్లు కాదు, ఇరవై ఆరు లక్షల కోట్లు కార్పొరేట్ సంస్థలకి మీరు ఎందుకు మాఫీ చేశారు? దాంట్లో ప్రభుత్వ రంగ సంస్థ ఏదైనా ఉందా? మరి కార్పొరేట్ సంస్థలకి ఇరవై ఆరు లక్షలు మాఫీ చేసి ఒక ఇరవై కోట్లు నష్టాలు ఉన్న స్టీల్ ప్లాంట్ మీరు ఇవ్వలేదా? మాకు మా రాష్ట్రానికి రాజధాని కొట్టుకోవడానికి ఒక లక్ష కోట్లు మీరు ఇవ్వలేదా? ఏటీఎం లాగా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రాజెక్టులు డబ్బులు అవుతూ ఉంటుంటే ఈ చంద్రబాబు నాయుడు దాని మీద కమిషన్ తీసుకుని మాట్లాడుకుంటూ ఉండడానికి ఇతర అతనికి సపోర్ట్.
ఇంత దారుణమైన దోపిడీ భారతదేశంలో, భారతదేశం చరిత్ర వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా జరగలేదు. వ్యవస్థల్ని సుప్రీంకోర్టు తీర్పుల్ని మార్చేస్తున్నారు. బాబ్రీ మసీద్ తీర్పు తెలుసు కాబట్టి ఎక్కడికక్కడ అందరినీ కవచాల కింద పెట్టేసి తీర్పు వెలువరించారు. ప్రతి విషయంలోనూ వ్యవస్థల్ని, ఎలక్షన్ కమిషన్ని బ్యాలెట్ పెట్టమంటే పెట్టరు. ఏ దేశంలో ఈ ఓటింగ్ మిషన్ జరుగుతున్నాయి? లండన్లో మన ఎలక్షన్ జరిగింది, ఓటింగ్ మిషన్ జరిగినాయా? ఏ ఎక్కడ జరుగుతుంది? ఎక్కడ ఓటింగ్ మిషన్ లేవే. ఇక్కడ ఓటింగ్ మిషన్ ఎలక్షన్ రోజు కన్నా కౌంటింగ్ రోజున ఎక్కువ శాతం ఓట్లు, పదిహేను శాతం ఓట్లు ఎక్కువ పోలేనట్టు, పదిహేను పర్సెంట్ అండి ప్రతి కాన్స్టిట్యున్సీ. అంటే ఎంత మోసం! ఇటు ఎలక్షన్ కమిషన్ మోసం, అటు సుప్రీంకోర్టుని ఆ వ్యవస్థ, ఇక్కడ సిబిఐ. మొన్న ఎందుకు మన సిబిఐ అంటే మొన్న వైజాగ్లో ఈ ఎలక్షన్ టైంలో ఇరవై ఐదు వేల కోట్ల కొకైన్ని పట్టుకున్నారని చెప్పి పెద్దగా వచ్చింది. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి నాళ్ళు, అంటే దీనికి కారణం చంద్రబాబు నాయుడు పురంధేశ్వరి నాళ్ళు. ఏమైందా కేసు? సిబిఐ మాట్లాడదు, ఇంటర్పోల్ మాట్లాడదు, ఇంటర్పోల్ నుంచి వచ్చిన సమాచారం అది. అంటే మోడీ అదాని సరుకు అది. అంటే భారతదేశంలో మాదక ద్రవ్యాలు కూడా తీసుకొచ్చి అమ్మించి డబ్బులు చేసుకునే వ్యవస్థ అన్నది ప్రభుత్వంలో చొప్పించాలంటే సిబిఐ మాట్లాడలేదంటే ఆ ప్రభుత్వ వ్యవస్థలో కూడా ఇటువంటి వ్యవస్థల్ని చొప్పించారు కాబట్టి ఆ కేసు గురించి ఈ రోజు వరకు కూడా ఎవరు మాట్లాడలేదు. ఒక మీడియా సంస్థలు కూడా మాట్లాడరు. ఆ నీళ్ళు తిట్టుకోవడం, ఈ నాడు తిట్టుకోవడం, సమస్యల గురించి మాట్లాడరు. సమస్యల గురించి మాట్లాడేవాడికి అసలు ఆ వీడియోలోనే చూపించరు. ఇటువంటి పరిస్థితులు మనకున్నాయి. మనకి ఎవ్వరూ సపోర్ట్ కాదు. వ్యవస్థలు అన్నీ కూడా, అన్ని వ్యవస్థలు మీడియాలతో కూడా అన్ని వ్యవస్థలు కూడా మోడీ గుప్పుట్లో ఉన్నాయి. మనకి మన చేతిలో ఉన్నది ఒకటే సోషల్ మీడియా ఒకటే. ఆ సోషల్ మీడియా ద్వారా ప్రచారం గట్టిగా మొదలు పెట్టండి. ఆ సోషల్ మీడియా ద్వారానే సంఘటితం అవుదాం. ఆ సంగతి ఏంటో తేల్చి పారేద్దామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్.
Thank you sir. అత్యల్ప సమయంలో మిమ్మల్ని పిలిచినప్పటికీ మరి ఎంతో మా మీద ఈ శనికాండు మీటింగ్ ఇచ్చేసి మీరు ఇంత ఉత్సాహకరంగా ఉపన్యాసించినందుకు ధన్యవాదాలు.
ఏదో వచ్చేసింది మాట్లాడేసి.